హాయ్ అండి, welcome to our channel. ఇవాళ వీడియోలో ఒకే ఐటెం తోటి రెండు రకాల స్నాక్స్ చేసుకుందాం. ఈవినింగ్ టైము మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ స్నాక్స్ ఈజీగా అయిపోతాయండి. మనకి రోడ్ సైడ్ బండి మీద దొరికే ఈ బజ్జీ మిక్చర్ అయితే సూపర్గా ఉంటుందండి. అవే పచ్చిమిరపకాయలతోటి బజ్జీలు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటాయి. సాయంత్రం టైంలో సరదాగా పిల్లలకి ఈ రెండు రకాల స్నాక్స్ చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారండి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పుడు శనగపిండి వేసుకోవాలి. ఇది సుమారుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. అలాగే దీనిలోకి రెండు స్పూన్ల వరిపిండి వేసుకోవాలి, అదేనండి బియ్యపిండి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు వేసుకోవాలి బజ్జీలు కలర్ఫుల్గా ఉండడానికి. బజ్జీలు కొంచెం క్రిస్పీగా రావడం కోసమని చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసమని ఒక స్పూన్ వాము తీసుకుని దాన్ని ఇలా నలుపుకుని పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు పిండిలో అన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. పిండిలో అన్నీ బాగా కలిసాయి కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరొకసారి మనం బజ్జీలకి ఎలాగైతే కలుపుకుంటామో అదే రీతిగా కలుపుకోవాలి. పిండిలో వాటర్ ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. పిండిని మరీ పల్చగాను అలాగని మరీ గట్టిగాను కాకుండా ఇదిగోండి వేలు ముంచితే ఇలా అంటుకునేలా ఉంటే ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుందనమాట. ఇప్పుడు ఆ పిండిని ఒక పొడుగు గ్లాస్ తీసుకుని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా గ్లాసులోకి తీసుకుని వేసుకుంటే బజ్జీలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకుని వాటికి లోపలున్న గింజలన్నిటినీ తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ బజ్జీలకి ఈ పెద్ద పచ్చిమిరపకాయలనే వాడుతున్నాను. ఇవైతే కారం కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. మీరు ఈ బజ్జీలకి కావాలనుకుంటే లోపల వాముని కొద్దిగా సాల్ట్లో కలిపి స్టఫ్ చేసుకోవచ్చు. ఇదిగోండి బజ్జీలన్నింటినీ ఇలా గింజలు తీసేసి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాసులోకి వేసుకున్న శనగపిండిలోకి ఒక్కొక్క మిరపకాయని ముంచి నూనెలో వేసుకోవడమే. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దానిలోనికి నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక్కొక్క పచ్చిమిరపకాయని డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్లోకి పచ్చిమిరపకాయల్ని మరీ ఎక్కువగా లోడ్ చేసుకోవద్దండి. నాకైతే మూడు పట్టాయి. దాన్ని బట్టి మీరు మీకు ఎంత ఆయిల్ ఉన్నది, ఎంత పెద్ద కడాయి అనే దాన్ని బట్టి మీరు లోడ్ చేసుకోండి. ఒక పది నిమిషాల పాటు వీటిని అటు ఇటు కదిలించుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్క పచ్చిమిరపకాయని తీసేసుకోవటమే. మిగిలిన పచ్చిమిరపకాయలు కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని వేరుశెనగ గుళ్ళను తీసుకుని వేసుకొని నిదానంగా వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తీసేసుకోవాలి.
ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పెడు పుట్నాల పప్పు, అదేనండి గుల్లశనగపప్పు అంటారు కదా, ఆ పప్పును కూడా వేసుకుని వేయించుకుని తీసేసుకోవడమే. ఈ పుట్నాల పప్పును కూడా ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, వేసిన వెంటనే వేగిపోతాయి. పప్పును కూడా తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ తీసుకుంటున్నాను. అంటే నేను ఇది ఒక్కరికి సరిపడా చేస్తున్నాను కాబట్టి ఒక పచ్చిమిరపకాయని తీసుకుని దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకో పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక్కరికే కాబట్టి ఒకటే పచ్చిమిరపకాయ వాడుతున్నాను, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోండి. దీనిలోకి కొద్దిగా మరమరాలు, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, మీరు కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా, అలాగే చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే బజ్జీలో కూడా ఉప్పు వేస్తాం కదా. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపేటప్పుడు బాగా ఎక్కువగా పిసకద్దండి, జస్ట్ పై పైన అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ పిసికారంటే మరమరాలు బాగా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఫైనల్గా బజ్జీ మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ బజ్జీ మిక్చరు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. సింపుల్గా చాలా తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, సేమ్ మనకి బండి మీద దొరికే బజ్జీ మిక్చర్ లాగే ఉంటుంది. ఇప్పుడు రెండో స్నాక్ రెడీ చేసేద్దామండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయ బజ్జీలు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క పచ్చిమిరపకాయ బజ్జీని తీసుకొని మధ్యలోకి ఇలా కత్తితో నాటు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బజ్జీలోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని స్టఫ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా పైన స్టఫ్ చేసుకోవాలి. ఈ పైన కొద్దిగా మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీల్ని ఇలా డెకరేట్ చేసుకోవాలి. పల్లీలు వేసుకోవడం వల్ల బజ్జీల్లో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే సూపర్ tasty గా ఉంటాయి. ఇప్పుడు చివర్లో కొంచెం నిమ్మరసం కూడా బజ్జీకి పట్టించామంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నోట్లో పెట్టుకొని కొరుక్కుని తిన్నామంటే ఉల్లిపాయలు దాని కింద పల్లీలు తగులుతూ ఉంటే అద్భుత. ఫైనల్గా పచ్చిమిర్చి బజ్జీ కూడా రెడీ అయిపోయిందండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.